నల్గొండ జిల్లా మిర్యాలగూడ జ్యోతి హాస్పిటల్ వైద్య బృందం అరుదైన విజయాన్ని నమోదు చేశారు. 25 వారాలకే నార్మల్ డెలివరీతో అతి తక్కువ బరువుతో జన్మించిన ఆడ శిశువును అత్యంత ఆధునిక వైద్య సేవలతో 69 రోజులు చికిత్స అందించి 1.4 కేజీల బరువు పెంచి పూర్తి ఆరోగ్యంతో ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జ్యోతి హాస్పిటల్ వైద్యురాలు డాక్టర్ జీవనజ్యోతి మాట్లాడుతూ, నల్గొండ మండలం చిన్న సూరారం గ్రామానికి చెందిన ఎర్ర అశోక్, రమ్య దంపతులకు మొదటి కాన్పులో శిశువు అబ్నార్మల్ గా ఉండటంతో అబార్షన్ చేసినట్లు తెలిపారు. రెండవ కాన్పులో 6 నెలల 11 రోజులకు నొప్పులు రావడంతో టెస్టు కోసం జ్యోతి హాస్పిటల్కు వచ్చారని అన్నారు. టెస్టులు చేయగా శిశువు బలంగా లేనట్టు తేలిందన్నారు. దంపతుల అభ్యర్థన మేరకు ఆరోగ్యశ్రీ కింద ఆసుపత్రిలో చేర్చుకుని చికిత్స ప్రారంభించామన్నారు. డిసెంబర్ 14న నార్మల్ డెలివరీ కాగా అరచేతి సైజులో 850 గ్రాములు మాత్రమే శిశువు బరువు ఉన్నట్లు తెలిపారు. అలాంటి బిడ్డ బతకడానికి హైదరాబాద్ లాంటి నగరాల్లో 2-3 ఆసుపత్రుల్లో మాత్రమే సాధ్యమవుతుందని, అలాంటిది మిర్యాలగూడ లాంటి ప్రాంతంలో ఈ ఘనత సాధించినందుకు వైద్య బృందానికి, సహకరించిన దంపతులకు ధన్యవాదాలు తెలిపారు. చిన్నపిల్లల వైద్యులు వేణుగోపాల్, రమేష్లు మాట్లాడుతూ, శిశువు తల్లి గర్భంలో కనీసం 32 వారాలు ఉంటేనే అన్ని అవయవాలు పనిచేస్తాయన్నారు. 25 వారాలకే పుట్టిన బిడ్డ ఊపిరితిత్తులు తెరుచుకోనందున శ్వాస కష్టమవుతుందని తల్లిపాలు తాగలేదన్నారు. 6 రోజులు వెంటిలేషన్లో ఉంచి, 10 రోజులు సిపాప్ చేసి, వారం రోజుల పాటు ఆక్సిజన్ ఇచ్చి, హైదరాబాద్ నుంచి తెప్పించిన ప్రత్యేక పాలతో ఫీడింగ్ ఇచ్చి, 69 రోజుల పాటు బిడ్డను కంటికి రెప్పలా కాపాడి, కండ్లు, మెదడు పరీక్షలు జరిపి పూర్తి ఆరోగ్యంగా ఉన్నందున డిశ్చార్జ్ చేస్తున్నట్లు తెలిపారు. ఏడాదిన్నర కాలంలో తక్కువ బరువుతో జన్మించిన 75 మంది శిశువుల్లో 71 మందిని బతికించగలిగామని అన్నారు. ఈ సందర్భంగా దంపతులు అశోక్, రమ్యలు మాట్లాడుతూ, ఎంతో శ్రమించి మా బిడ్డను బతికించిన హాస్పిటల్ యాజమాన్యానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. మానవతా దృక్పథంతో వైద్యం అందించిన వైద్యుల రుణం తీర్చుకోలేమన్నారు. ఈ సమావేశంలో గైనకాలజిస్ట్, ఇన్ఫర్టిలిటీ ప్రత్యేక వైద్య నిపుణురాలు డాక్టర్ మువ్వ అమూల్యం, సిబ్బంది డేగవీటి తదితరులు పాల్గొన్నారు.
డిసెంబర్ 14వ తారీఖు డెలివరీ అయింది. అమ్మాయి అప్పటికి 25 వారాల 4 రోజులు, అంటే ఆరో నెల. బేబీ పుట్టినప్పుడు బరువు 850 గ్రాములు ఉంది. టైము 6 గంటల 20 నిమిషాలు పుట్టింది ఇక్కడ మన దగ్గర 14వ తారీఖు డిసెంబర్. ఇవాళకి 69 రోజులు. పాప నార్మల్ డెలివరీ అయింది. అమ్మాయికి ఫస్ట్ కాన్పులో కూడా బేబీ ప్రాబ్లం ఉండి తీసేసుకోవాల్సి వచ్చింది. ఇది అమ్మాయికి చాలా దాదాపు ముఖ్యమైనటువంటి కాన్పు అన్నమాట. సో ఎట్లయినా ఈ బేబీని బతికించాలనే ఉద్దేశంతో మనకున్న వనరులన్నింటినీ ఉపయోగించి ఒక ఇద్దరు పీడియాట్రిక్స్ బృందం, ఇద్దరు క్వాలిఫైడ్ పీడియాట్రిషియన్స్, ఇద్దరు విత్ సిస్టర్స్, వాళ్ళ రకంగా ఒక రకంగా సాయశక్తుల ప్రయత్నించి ఈ బేబీని బతికించడానికి అన్ని విధాల శ్రమపడ్డారు. వీటిలో ప్రధానమైనది ఇంకొకటి పేషెంట్స్ సహకారం కూడా. అంటే డాక్టర్లు చెప్పిన వాటిని తూచా తప్పకుండా పాటించడము, అది కూడా చాలా చక్కగా వాళ్ళు మాకు సహకారం అందించారు. ఇట్లాంటి బేబీస్ చాలా అరుదుగా బతికించగలుగుతాం. సో అలాంటి ఫెసిలిటీ మన మిర్యాలగూడలో ఇంత చిన్న ఊర్లో ఉన్నందుకు మేము చాలా గర్వపడుతున్నాము. మా బృందానికి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ బేబీని పెంచడంలో ఉన్నటువంటి ఇబ్బందులు మీకు ఒకసారి పిల్లల డాక్టర్లు వివరిస్తారు. దాదాపుగా వాళ్ళకి ఖర్చు కూడా చాలా తక్కువ అయ్యుండొచ్చు నాకు తెలిసి. అదే ఈ బేబీని మనం హైదరాబాద్ తీసుకెళ్ళి బతికించాలంటే కనీసం 15 to 20 lakhs ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉందన్నమాట. సో అంత వైద్యం మనం ఇక్కడ మన ఊర్లో ఈ బేబీకి అందించడం జరిగింది. మా అందరి శక్తితోటి, స్వయం శక్తితోటి కానివ్వండి, కష్టపడటంతో కానివ్వండి, పేషెంట్స్ యొక్క సహకారం మూలంగా కానివ్వండి, ఆరోగ్యశ్రీ వారి సహకారంతో కానివ్వండి, ఈ బేబీ బతికి ఈరోజు ఇంటికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు 1.4 కేజెస్ బరువు ఉంది. 850 గ్రాముల నుంచి 1.4 కేజెస్ బరువు ఉంది. పాలు చక్కగా అరిగించుకుంటుంది. చాలా ఇబ్బందులు ఎదురైనా ఇప్పటికీ చక్కగా కోలుకుని డిశ్చార్జ్కి రెడీ అయిపోయింది.
6 మంత్స్లో డెలివరీ అయింది. 6 మంత్స్ కంప్లీట్ అయింది. Right now today 69 days, 69 రోజులు. పుట్టినప్పుడు baby just hand full of baby ఇంత ఉంటుంది టోటల్.
ఎంత ఫోన్ రాలేదని మేడమే చెప్పారు. సివియర్ కేసు ఉంటే
బేబీకా?
ఫస్ట్ రెయిన్బో హాస్పిటల్ చూపించుకున్నాం హైదరాబాద్ కొండాపూర్. అక్కడ ఏం చెప్పలేదు టిల్ఫర్ స్కాన్. ఇక్కడ టిల్ఫర్ కానీ ఇక్కడ వచ్చినాము, మేడం చెప్పారు.
First
abnormal baby అని, అందుకని తీసేయాల్సి వచ్చింది అది చెప్పేది. సో మొత్తం 40 వారాలకు కనీసం 37 వారాలు నిండితే నెలలు పూర్తయినట్టు చెప్తారు. అంతకుముందు ఎంత పుట్టినా ప్రీటర్మే. ప్రీటర్మ్లో ఇది ఎక్స్ట్రీమ్ ప్రీటర్మ్. 28 వారాల కంటే ముందు పుట్టిన పిల్లలు ఎక్స్ట్రీమ్ ప్రీటర్మ్ అంటారు.
బేబీ గురించి కొంచెం డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేయాలి యాక్చువల్లీ. బేబీ వచ్చేసి మనకి 28 వారాల తర్వాత పుట్టే పిల్లలు బ్రతికే ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. 28 to 32 weeks దాటిన తర్వాత. అంటే ముందు పుట్టిన వాళ్ళకి లంగ్స్ అనేది మెచ్యూరిటీ ఉండదు. లంగ్స్లో మొత్తం కూడా ఎయిర్ ఉండాలి, వాటి ప్లేస్లో వాటర్ ఉంటుంది. సో మనకి బేబీ ఊపిరి తీసుకోవడానికి కష్టం అవుతుంది. మనం ఏం చేస్తాం, బేబీ పుట్టిన వెంటనే క్రై లేదు. 25 వీక్స్ అనుకోకుండా డెలివరీ అయిపోయింది. డెలివరీ అయిన తర్వాత వెంటనే ఇంట్యూబేషన్ అని చెప్పేసి చేస్తాం. అంటే గొట్టం వేసి గాలి ఇస్తాం. దాని ద్వారా వెంటిలేటర్ మీద పెట్టాల్సి వస్తుంది. వెంటిలేటర్ మీద బేబీ ఆల్మోస్ట్ 5 to 6 days వరకు వెంటిలేటర్ మీద ఉంది. ఆ వెంటిలేటర్ మీద ఉన్న తర్వాత సర్ఫెక్టెంట్ అని చెప్పి ఒక ఇంజెక్షన్ ఇస్తాం. అది ఏం పని చేస్తుంది, ఊపిరితిత్తులను ఓపెన్ అయ్యేలాగా చేస్తుంది. మన బాడీలో మనకు పుట్టిన మనకు నెల నిండితే ఆ ఇంజెక్షన్ అనేది మన బాడీలోనే ప్రొడక్షన్ అవుతుంది. మన బేబీ ఏంటిది, నెల నిండక ముందే బయటకు వస్తుంది కాబట్టి మనకి ఏదైతే బాడీలో ప్రొడక్షన్ కావాలో అది మనం పుట్టడానికి ముందే వేసేస్తాం. మనం బయటకు వచ్చిన తర్వాత వెంటనే వేసేస్తాము. సో దాన్ని సర్ఫెక్టెంట్ అని చెప్పేసి అంటాం. అది వేయాల్సి వచ్చింది, పుట్టిన వెంటనే వేయాల్సి వచ్చింది. దాని తర్వాత ఆల్మోస్ట్ 5 డేస్ వరకు వెంటిలేటర్ మీద ఉంది. దాని తర్వాత ఒక 10 డేస్ వరకు సిప్యాప్ అని చెప్పేసి next level support. First support is ventilator. దాని తర్వాత బేబీ కొంచెం గ్రో అయింది అంటే, దాని తర్వాత తట్టుకుంటుంది అంటే, దాని తర్వాత సిపాప్ అని చెప్పేసి నెక్స్ట్ లెవెల్ సపోర్ట్ ఉంటుంది. అది ఒక వన్ వీక్ వరకు అవసరం పడింది. దాని తర్వాత ఒక వన్ వీక్ వరకు ఆక్సిజన్ మీద ఉండాల్సి వచ్చింది. సో ఇంత చిన్న పిల్లలు ఉంటుంది, లంగ్స్ ఇష్యూ ఉండే ఛాన్స్ ఉంటుంది, బ్రెయిన్ ఇష్యూ ఉండే ఛాన్స్ ఉంటుంది. అవన్నిటిని కూడా మనం సక్సెస్ఫుల్గా మనం ఓవర్కమ్ అధిగమించగలిగాం. దాని తర్వాత ఫీడింగ్ ఇష్యూ మాకు బాగా ఇబ్బంది అయింది. ఫీడింగ్ బేబీ మనం ఫీడింగ్ ఇచ్చినా సరే అరగాలి అంటే 30 వారాలు రావాలి. మనం తల్లిపాలు ఇచ్చి చూసాం, అరగలేదు. దాని తర్వాత సపరేట్ మిల్క్ ఉంటుంది, అది మనకి ఇక్కడ ఎక్కడా కూడా అవైలబుల్లో ఉండదు. అది హైదరాబాద్ నుంచి సపరేట్గా పౌడర్ వాళ్ళకి చెప్పేసి మాత్రం ఆర్డర్ పెట్టించాల్సి వచ్చింది. అది తెప్పించి మనకి ఏదేదైతే బేబీకి అవసరం పడుతుందో అవన్నీ కూడా బేబీకి అరేంజ్ చేయగలిగాం. మనకి ఏదైతే మిషన్స్ అవసరం పడుతుందో, ఏవైతే ఇంజెక్షన్స్ అవసరం పడతాయో, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం ఫెసిలిటీస్ మనం అరేంజ్ చేయగలం. జనరల్గా అయితే ఇంత చిన్న బేబీస్, 25 వీక్స్ బేబీస్ ఈవెన్ హైదరాబాద్లో కూడా అవుట్ ఆఫ్ 300 హాస్పిటల్స్ ఉండి ఉంటాయి. వాటిలో హార్డ్లీ ఒక నాలుగు ఐదు హాస్పిటల్లో మాత్రమే ఇంత చిన్న బేబీ సర్వైవ్ అయ్యి బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. 25 weeks baby. 28 weeks above, yes, there are multiple options అదే. నల్గొండ, మిర్యాలగూడ ఈ సరౌండింగ్స్లో ఎక్కడా కూడా not even one time 25 వీక్స్లో baby survive అయ్యి బయటకు వచ్చిన హిస్టరీ లేనే లేదు మొత్తం. This is our success story. మా రామారావు sir and Jyothi madam, myself Venugopal sir and Doctor Ramesh, మా బృందం, especially our special thanks to our sisters also, senior sisters and junior sisters. As a team we succeed in this story. Very much thankful to our parents also, Ashok and Ramya. వీళ్ళు కూడా మాకు చాలా కోఆపరేట్ చేశారు. అండ్ బేబీకి స్కాన్ కూడా చేసాము, బ్రెయిన్ స్కాన్ చేసాము, అది నార్మల్ ఉంది. ఐ గురించి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ కూడా పంపించాము, 2 డేస్ బ్యాక్ వెళ్ళేసి వచ్చారు. మన మెయిన్ ఇష్యూ వచ్చేటి రెండు, ఒకటి ఐస్ది, ఒకటి బ్రెయిన్ది. ఆ రెండు కూడా ఇప్పుడు సార్ట్ అవుట్ అయిపోయి baby is now totally healthy, accepting the feeds. Feeds మంచిగా తీసుకుంటా ఉంది. ఫీడ్ కూడా వాళ్ళే ఇస్తా ఉన్నారు. బ్రెస్ట్ ఫీడ్ ఇవ్వడానికి కొంచెం టైం పడుతుంది, సక్కింగ్ చేయలేరు కాబట్టి. ఇంకొక 1.8 కేజీ వచ్చిందంటే డైరెక్ట్ తల్లిపాలు కూడా పట్టించుకోవచ్చు.
ఏంటంటే మనకు ఇప్పుడు ఈ సరౌండింగ్ ఏరియాలో చాలా డెలివరీ జరుగుతుంది. మేడం గారే మోస్ట్లీ 600 to 100 వరకు చేస్తున్నారు. చుట్టూ అవుట్ సైడ్ కూడా చేస్తుంది. మనకి నల్గొండ తప్పించి నెక్స్ట్ లెవెల్ హైదరాబాద్. మనకి ఇక్కడ ఆరోగ్యశ్రీ ఉంది. మేడం సార్ వాళ్ళు ఎన్ని డేస్ అని, ఇప్పుడు బేబీ 69 డేస్ అయింది. 69 డేస్ అంటే ఆరోగ్యశ్రీలో వాళ్ళు ఇచ్చే ప్యాకేజీ కంటే యాక్చువల్ నార్మల్ చూస్తే చాలా కాస్ట్ అవుతుంది. కానీ సార్ మేడం వాళ్ళు ఏం పట్టించుకోకుండా ఆరోగ్యశ్రీలో పెట్టి ఎన్ని డేస్ అయితే అన్ని డేస్ కంటిన్యూగా ఎన్ని ఏం అవసరం అయితే అవి స్కానింగ్, మన కార్డియాలజిస్ట్ కూడా అవైలబుల్ ఉన్నాయి. పీడియాట్రిక్ స్కానింగ్ ఎవ్రీథింగ్ మనకి ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు బేబీ టెస్టులు చేయడానికి, అన్ని చేయడానికి సార్ మేడం వాళ్ళు కోఆపరేట్ చేస్తారు. అదొకటి. అండ్ మనకు ఇక్కడ ఇన్సూరెన్స్ అవకాశం, ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్ ఉన్నాయి. లాస్ట్ టైం కూడా కేజీనగర్లో ఉన్న టూ బేబీస్ కూడా ఓన్లీ జస్ట్ 3 to 4 lakhs లోపే క్లోజ్ అయిపోయింది. బేబీస్ కూడా సేమ్ 2-3 మంత్స్ ఉన్నాయి. అప్పుడు జస్ట్ 3 to 4 lakhs లోపే క్లోజ్. అదే హైదరాబాద్కి వెళ్ళినా, మనం ఎక్కడికి వెళ్ళినా 15 to 20 lakhs అయితే. మనకి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మనకంటే ఇక్కడున్న లెవెల్ 3 సెటప్ ఉంటుందో అదే సెటప్ ఉన్నాయి అన్నమాట.
అన్ని సెటప్ ఇప్పటికీ ఏంటంటే మిర్యాలగూడ సరౌండింగ్ చుట్టుపక్కల కొందరు లేని వాళ్ళు, తెలియని వాళ్ళు ఏంటంటే హైదరాబాద్కి వెళ్ళడం, నీలోఫర్కి వెళ్ళడం. కొన్నిసార్లు సార్ మేడం వాళ్ళు కూడా చెప్తారు, నీలోఫర్ అంటే అక్కడ ఏం అవైలబుల్ ఉంటే లేవు, ఒకవేళ ఆరోగ్యశ్రీ పెట్టి ఇక్కడ చేయండి, అక్కడ నీలోఫర్కి వెళ్తే రష్ ఉంటుంది, లోడ్ ఎక్కువ ఉంటుంది, ఏమో తెలియదు వాళ్ళకి కూడా తెలియదు. చాలా మంది తెలియదు అసలు. నల్గొండకి వెళ్ళాలని కూడా మాకు తెలియదు అని చెప్తారు. ఇప్పటికీ మన మిర్యాలగూడ సరౌండింగ్లో కూడా లెవెల్ 3 అంటే ఇంత చిన్న బేబీని కూడా సర్వైవ్ చేస్తారు. మిషన్లు, ఎవ్రీథింగ్, అన్ని సెటప్స్ ఇక్కడ ఉన్నాయి. డాక్టర్స్ కూడా 24 అవైలబుల్ ఉంటారు. ఇన్సూరెన్స్, ఆరోగ్యశ్రీ ఇవన్నీ ఫెసిలిటీస్ ఉన్నాయి. చాలా మంది కూడా తెలియదు యాక్చువల్. తెలియక వాళ్ళు హైదరాబాద్ బ్యాడ్ అయితే కూడా కొన్నిసార్లు చనిపోగలుగుతారు. అట్లా మా దగ్గర ఏంటంటే అందులో ఎంత ఖర్చు అయినా మేడం సార్ వాళ్ళు కంటిన్యూ చేయమని చెప్తారు, ఆ కంఫర్ట్ ఇస్తారు అనమాట. Insurance facility, all insurance facilities కూడా మన దగ్గర అవైలబుల్. కాబట్టి కొద్దిగా చుట్టూ సరౌండింగ్ వాళ్ళకి తెలిసినా కూడా
స్టాటిస్టిక్స్ ఉన్నాయి డాక్టర్ దగ్గర. మొత్తం మన దగ్గర 2 కేజీల లోపల పిల్లలు.
ఈ 1.5 ఇయర్లో మనకి ఆల్మోస్ట్ 75 బేబీస్ డెలివరీ అయ్యారు లెస్ దెన్ 2 kg. అంటే ముందు పుట్టిన వాళ్ళు, బరువు తక్కువ ఉన్న వాళ్ళు. 75 మంది పిల్లలు ఉన్నారు. అందులో 71 మందిని మనం బతికించగలిగాం. అలా అనుకోకుండా బై అన్ఫార్చునేట్ ఒక ఫోర్ మెంబర్స్ మనం సర్వైవ్ చేయలేకపోయాము. అందులో 1 kg below ఉన్న బేబీస్ ఒక 28 ఉన్నాయి. 28 1 kg below ఉన్న babies and less than 2 kg ఈ 1.5 ఇయర్లో 75 బేబీస్.
పెట్టుకోలేదు, అవుటా రైటా అన్నట్టే ఉండే మాకు. కానీ మేడం వాళ్ళు, సార్ వాళ్ళు అందరూ బాగా సపోర్ట్ చేశారు. మేము 2 మంత్స్ నుంచి ఇక్కడే ఉండి బాగా ఫైట్ చేసినాము అందరినీ. కానీ నాకు ఏడుపు వస్తుంది, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నా బిడ్డను బతికించినందుకు, వీళ్ళందరూ బాగా సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు అందరికీ, ప్రతి ఒక్కరికి. టీం కూడా, సిస్టర్స్ కూడా బాగా హెల్ప్ చేశారు, బాగా క్లోజ్గా మూవ్ అయ్యారు నాతో. ఏ ప్రాబ్లం ఉన్నా బాగా చెప్పారు అందరూ. కానీ చాలా thanks sir మీ అందరికీ.
హాస్పిటల్లో డిసెంబర్ 14వ తారీఖు రమ్య అశోక్ దంపతులకు 24 వారాల 4 రోజుల బేబీ 850 గ్రాముల బరువుతో పుట్టడం జరిగింది. ఆ బేబీని ఇక్కడ ఉన్నటువంటి అత్యాధునికమైన వైద్య సదుపాయాలతో ventilators, CPAP machines, incubators, phototherapy units, అత్యంత అధునాతనమైనటువంటి వైద్య పరికరాలతోటి అత్యంత సుశిక్షితులైన ఇద్దరు పీడియాట్రిషియన్స్ బృందం, డాక్టర్ వేణుగోపాల్, డాక్టర్ రమేష్ సహకారంతో, తదితర నియోనేటల్ సిబ్బంది సహకారంతో 69 రోజుల తర్వాత ఇప్పుడు బేబీ 1.4 కేజెస్కి వచ్చిన తర్వాత హాస్పిటల్ నుంచి బేబీని ఆరోగ్యవంతంగా డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. ఇది మా హాస్పిటల్కి ఎంతో గర్వకారణం. ఇట్టి అవకాశాన్ని మిర్యాలగూడ చుట్టుపక్కల ప్రజలు ఉపయోగించుకోగలరని కోరుతున్నాం. ఇది మొత్తం ఆరోగ్యశ్రీ కిందనే వైద్యం చేయడం జరిగింది.